ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన లలితా మాతాజీ గారి ఆధ్వర్యంలో మీ చేతులతో శ్రీచక్రార్చన, దత్త కళ్యాణం చేసుకునే అద్భుత అవకాశం. సంప్రదించండి.
శరణాగతి మార్గం కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మనకి ఎంత ఆశ అండి అసలు, ఎంత ఆశ కాదు దాన్ని అత్యాశ అనాలేమో. చక్కగా దేవుడిని స్మరించుకుంటూ, గుళ్ళకెళ్తూ, సత్కార్యాలు చేస్తూ, భగవన్నామ స్మరణ చేసుకుంటూ, ఏకాదశి ఇలాంటి ప్రత్యేకమైన దినాల్లో అయితే చక్కగా ఉపవాసం ఉంటూ, జాగరణ చేస్తూ, భగవత్ చింతన గడపమంటే మనకంతా ఫుల్ హడావుడి. అసలు ఎప్పుడూ సమయం ఉండదు, ఎప్పుడూ పరిగెత్తడుతూనే ఉంటాం. ఇంకా ఏదో ఒక కోరిక ఏంటో తెలుసా, కలియుగంలో ఆ ఏ జపం చేస్తే, ఏ మంత్రాన్ని స్మరిస్తే మనకి ఇట్టే పుణ్యం వచ్చేస్తుంది. అంటే పుణ్యం కూడా బ్యాంక్ అకౌంట్ ఖాతాలో పెరిగినట్లు ఇట్టే పెరిగిపోవాలి. రీల్స్ టకటకటకటకట చూస్తే ఎట్లా లేని సంతోషం వస్తుందో అలాగే పుణ్యం కూడా అకౌంట్లో టకటక టకటక పెరిగిపోవాలి. ఏం చేయాలి? ఎంత మంది డౌట్స్ అడుగుతున్నారో ఇదే పాయింట్కి రిలేటెడ్. సో ఈరోజు డైరెక్ట్గా ఇదే మీ దగ్గర నుంచి వచ్చే ఈ డౌట్నే అమ్మని అడిగేస్తాను శరణాగతి మార్గం కార్యక్రమం ద్వారా. సో వైష్ణవ సాంప్రదాయ ప్రచారకురాలు padmaja ramanujadasi గారు ఉన్నారు. అమ్మ స్ట్రైట్ గా మీ దగ్గరికి వచ్చేస్తున్నాను. పుణ్యం రావాలి, ఈజీగా రావాలి, ఫాస్ట్ గా రావాలి, అది కూడా కలియుగంలో.
ఎక్కువ కష్టపడకూడదు. <chuckles> చాలా మంచి ప్రశ్న అండి. కలియుగంలో ఎక్కువ కష్టపడకుండా సూక్ష్మంలో మోక్షంలాగా రావాలి అంటే కలౌ నామస్మరణ. ఆ జపమో, తపమో ఇవన్నీ ఆచరించాలి అంటే ఈ రోజుల్లో మనుషులకి అంత ఖాళీ, అంత మానసిక ప్రశాంతత నిలవడం లేదు. కాబట్టి వారు చేసే పనులు చేస్తూనే వాళ్ళు ఎలా పుణ్యం సంపాదించుకోవచ్చు అనేది ఒకటి తెలుసుకుందాం. అయితే ఇది చెప్పడానికి ముందుగా ప్రతి పాయింట్ నేను ప్రతిరోజు ఒక పాయింట్ అయితే స్ట్రెస్ చేస్తాను. ఏంటంటే వైష్ణవులకు పుణ్యంతో పని లేదు.
<laughs>
పుణ్యం గాని పాపం గాని ఏదైనా సంకెళ్ళే.
లేకపోతేనే అంతే.
పుణ్యం బంగారపు సంకెళ్ళైతే పాపం ఇనుప సంకెళ్ళు. ఏవైనా సంకెళ్ళే బంధంలో చిక్కుకోవడానికి.
కానీ అమ్మ కానీ అమ్మ వైష్ణవులకి కూడా మీరు చెప్పిన మాటే, పుణ్యాన్ని చక్కగా వస్తే ఆ భగవంతుడే మనకిష్టమైన వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాడు కదా, అది కూడా మనం చేసే మంచి పనే కదా.
ట్రాన్స్ఫర్ చేస్తారు. కరెక్టే. అలా చూసుకో అంతే.
కాబట్టి ఇంకా అలా చూసుకోవాలి అంతే.
అయితే ఏంటంటే నేను ఈ సుమన్ టీవీ నేపథ్యంలో చెప్పేది పట్టుకొని ఇలా చేస్తే పుణ్యం వస్తుందని చెప్పారు పద్మజ గారు కాబట్టి చెయ్యాలి అంటూ ఒక రూల్గా తీసుకువెళ్ళిపోతారు. ప్రపన్నులకి ఇటువంటివన్నీ లేవు. కాకపోతే చైతన్యం ఉన్నందుకు చేయకుండా ఉండలేక చేసుకుంటూ వెళ్ళటమే. చేయటం వల్ల పుణ్యం వస్తుంది. ఆ ఫలం ఏదైతే మనం ఆశిస్తామో ఆ కర్తృత్వ భోక్తృత్వం ఇటువంటివన్నీ మనం వదిలిపెట్టి చెయ్యాలి. ఇప్పుడు మనం మామూలుగా మన టాపిక్లోకి వద్దాం. ఏం చేస్తే సులభంగా మనకి పుణ్యం వస్తుంది? ఇదేమిటి అంటే కలవు నామస్మరణ, నామ సంకీర్తనం. ఏ నామం చెప్పాలి? ఎవరి ఇష్టదైవం ఆ నామం చెప్పచ్చు. అది ఎలా చెప్పాలి అది కూడా చూసుకున్నాం మనం. ఏమిటి? తింటున్నా, కూర్చున్నా, నిల్చున్నా, పడుకున్నా, ఏ పని చేస్తున్నా, ఎదురు దెబ్బ తగిలినా, మనకేదైనా కష్టం కలిగినా, ఎవరైనా మనల్ని తిట్టినా, ఎవరైనా మనల్ని పొగిడినా ఎప్పుడూ కూడా అసంకల్పిత ప్రతీకార చర్య వలె, అంటే మనం ప్రత్యేకించి సంకల్పం చేయకుండానే మన నోటమట ఆ నామం వచ్చేయాలి. ఇలా ఒక పద్ధతి. ఏదో ఒక నామం తీసుకునే బదులు ఆ నామం ఏదో మీరే చెప్పేయచ్చు కదండి అని అడగచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
ఏ నామానికి ఎక్కువ పవర్ ఉంటుంది అని.
హ్మ్.
ఆ నామం మూడు అక్షరాల నామం. ఆ మూడు అక్షరాల నామం గనక ఈ కలియుగంలో మనం గనక ప్రతిరోజు సేవిస్తే తప్పకుండా మోక్షం కూడా వస్తుంది. తిరిగి రాని లోకమైన పరమపదానికి కూడా వెళ్ళగలుగుతాం, వైకుంఠానికి కూడా చేరగలుగుతాం. ఆ మూడు అక్షరాల నామం ఏమిటి అనేది చిన్న సస్పెన్స్ పెడతాను. ఆ నామంతో ఎవరు దీన్ని సాధించుకున్నారు అనేది చూద్దాం.
<laughs>
క్షత్రబంధు అని ఒక రాక్షసుడు లాంటివాడు. ఏమిటి అంటే తాను క్షత్రియుడే, కానీ క్షత్రియులలోకెల్లా కూడా నీచుడులాగా ప్రవర్తిస్తున్నాడు. ఎవరు అంటే ఒక రాజుగారికి లేక లేక కలిగినటువంటి సంతానం ఈ క్షత్రబంధు. అయితే లేక లేక కలిగిన సంతానం అనేటప్పటికి గారాబం ఉంటుందిగా ఎప్పుడైనా కూడా. ఆ గారాబం అధికమైతే ఏమవుతుంది? అతి సర్వత్రా వర్జయేత్. ఈ రాజుగారు ఎంతో గారాబంగా పెంచేటప్పటికి ఆ గారాబం ఇతన్ని బాగా చెడు సావాసాలకి చేర్చేసింది. దాంతో చెడు సావాసాల కారణంగా ఆడపిల్లలతోటి చెడుగా ప్రవర్తించటం, ఈ యజ్ఞాలు యాగాలు చేసేటువంటి ఋషులకు ఏవైనా ఆటంకాలు కలిగించటం, ఇలాంటివన్నీ చేస్తూ వస్తున్నాడు. ఏ లాభం లేదని చూశాడు చూశాడు. రాజు మాత్రం ధర్మవర్తన కలిగి ఉన్నటువంటి వాడు. అందుచేత కొడుకు ఈ విధంగా తప్పుడు పనులు చేస్తూ ఉంటే చూడలేక ఈ రాజకుమారుడైనటువంటి వీడిని తన యొక్క రాజ్యం నుండి బహిష్కరించి వేశాడు. అప్పటి నుంచి ఆయనకి క్షత్రబంధు అని పేరు వచ్చింది. అంటే ఏమిటంటే అదొక తిట్టులాగా, క్షత్రియుడుల్లో బంధు అంటే అది పొగడ్త కాదు, క్షత్రబంధు అంటే క్షత్రియులలో నీచుడైనటువంటి వాడు అని ఒక అర్థంలో. అటువంటి ఆ క్షత్రబంధు రాజ్యం నుంచి వెలువడి ఒక అరణ్యంలో నివసిస్తూ ఉన్నాడు. అక్కడ ఉండి మరి తాను పొట్ట గడవడం కోసం ఏదో ఒకటి చేయాలి కదా. దారే పోయే వచ్చేటువంటి ఈ బాటసారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని దోచుకుంటూ, దొంగతనాలు చేస్తూ, వాళ్ళ దగ్గరున్నవన్నీ కూడా తను లూటీ చేస్తూ ఆ దాంతో తాను కడుపు గడుపుతూ ఉండేవాడు. ఇంకా పోను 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 అది కూడా దొరకకపోతే చంపి తినడం లాంటివి కూడా చేసేవాడు అనమాట. అలాగా పచ్చి మాంసం తినడానికి ఈ విధంగా అలవాటు పడిపోయినటువంటి క్షత్రబంధు దారి దోపిడీలు మాత్రమే కాక నరరూప రాక్షసుడుగా తయారవుతూ ఉన్నాడు. అటువంటి ఇతడు ఒకనాడు ఏమైందంటే, ఎవరిని చూసినా దోపిడీ చేసేటువంటి ఇతను ఒకనొకనాడు భగవంతుడి అనుగ్రహంతో ఆ దారెమ్మట ఒక ఋషి వస్తూ అక్కడే ఉన్నటువంటి మడుగులో దిగబోతూ ఉంటే పడిపోబోతూ ఉంటాడు. చూస్తూ చెట్టు మీద నుంచి ఉన్నటువంటి ఈ క్షత్రబంధు దిగి వెళ్ళి ఆ ఋషిని పైకి తీసి, ఎందుకునో అసలు ఎప్పుడు చెడు తలపే ఉండేటువంటి ఆ క్షత్రబంధుకి ఆయనే సహాయం కూడా చేశాడు ఋషికి.
ఆ! ఆబ్ ఆయనే హెల్ప్ చేయడం అనేది ఆశ్చర్యం. ఆ!
ఆ ఋషి ఈయన్ని చూశాడు, తపశ్శక్తి సంపన్నుడు కదా.
కనుక్కున్నాడు ఈయన పూర్వ వృత్తాంతం అంతన్ని కూడా.
ఏంటి అన్నది.
ఆహా! ఇలా చెడిపోయాడు అని తెలుసుకొని అతన్ని ఎలా అయినా బాగు చేయాలనిపించింది. తనకు ఉపకారం చేశాడు కదా! అందుకని అతనికి ఏదైనా ఉపకారం చేయాలని అనిపించి ఒక మూడు అక్షరాల నామం ఆ క్షత్రబంధువుకి ఇచ్చాడు. ఏమిటా మూడు అక్షరాలు ఇంకా తెలుసుకుందాం, సస్పెన్స్.
హ్మ్.
అలా మూడు అక్షరాల నామం అతనికి ఇచ్చి, నువ్వేం తిన్నా ఏం తాగినా ఈ మూడు అక్షరాల నామం చెప్పి చే నీకు మోక్షం వస్తుంది అంటూ చెప్తాడు. సరే అని చెప్పి ఆ రోజు నుంచి క్షత్రబంధు ఏం తిన్నా ఏం తాగినా ఆ నామం చెప్పి తినడం తాగటం, అలాగే అలా చెప్పడం అలవాటైపోయి నిత్యము ఆ నామస్మరణ చేస్తూ ఉన్నాడు. మూడు అక్షరాల నామం. ఆ మూడు అక్షరాల నామం ఈ క్షత్రబంధు మరణ అనంతరం మోక్షానికే తీసుకువెళ్ళింది.
బా!
అంతటి విశేషమైన నామం ఏమిటో తెలుసా? గోవింద.
బా! హ్మ్.
ఎంత ఈజీగా ఉంది చూడండి. ఏమన్నా ఒత్తులు ఉన్నాయా, పొలులు ఉన్నాయా, ఎంత సుకరంగా ఉంది. గోవింద. చిన్న పిల్లలు కూడా గోవిందా గోవింద అనమంటే చాలా చక్కగా పలుకుతారు. అటువంటి గోవిందుని యొక్క నామాన్ని అనుసంధానం చేయటం ద్వారా మన సకల పాపాలు తొలగిపోతాయి. అన్ని పాపాలు చేసిన క్షత్రబంధు పాపాలు మొత్తం తొలగిపోయినాయి. ఏకంగా తిరిగిరాని లోకమైన మోక్షానికే అతను అర్హుడయ్యాడంటే గోవింద అన్న మూడు అక్షరాల నామం ఎంతటి మంచి ఫలితాలను ఇస్తుందో చూడండి. మాఘమాసం అంటేనే పాపాలు పోగొట్టుకునేటువంటి మాసం. ఈ మాసంలో ఆ గోవిందుడి నామం గోవింద అంటే తిరుమల ఏడుమల అప్పన్ ఏడుకొండల వాడిగా వేంచేసుకున్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, ఇంకా చాలా రకాలుగా చెప్పచ్చు. వేం కటహ అంటే మన యొక్క పాపాలను పోగొట్టేటువంటి వాడు. వేం అంటే పాపాలు, కటహ అంటే పోయేవి. మన పాపాలను పోగొట్టేటువంటి వెంకటేశుడి యొక్క నామం గోవింద. రెండు, శ్రీకృష్ణ పరమాత్మ నిరంతరం గోవుల్ని తన చుట్టూ తెలుపుకుంటూ ఉంటాడు. అవునా? గోపాలుడుగా ఆయన ఉన్నాడు, గోవుల్ని కాచుకునేవాడులాగా. అటువంటి కృష్ణ పరమాత్మ ఏడు రోజులు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు తన చిటికెన వేలు మీద గోవర్ధన గిరిని ఎత్తిపెట్టి గో గోప గోపీజన సంరక్షణ చేసి, ఆ తర్వాత ఇంద్రుడే వచ్చి తన తప్పు తెలుసుకొని క్షమాపణలు వేడి, తర్వాత తాను వెళ్ళిపోయిన తర్వాత అతని ఐరావతం, అలాగే ఆ ఆవు కామధేనువు, కామధేనువు వచ్చి స్వామిని కీర్తించి, కామధేనువు అంటే ఏమిటి? గోవు కదా. ఈ గోవులందరికీ కూడా కాపాడేటువంటి వాడువు నీవు గోవిందా అంటూ కామధేనువే తన క్షీరంతో తిరుమంజనం చేసి అభిషేకం చేసింది కృష్ణయ్యకి. గోవింద పట్టాభిషేకం చేశాడు ఆ ఇంద్రుడు. ఆ విధంగా తాను కష్టపడి సాధించిన నామం, కృష్ణయ్యకి ఇష్టమైన నామం, గోదమ్మ కూడా మూడు పాసురాల్లో చెప్పేటువంటి నామం గోవింద. ఆ ఒక్క నామం చెప్పామంటే ఆ స్వామికి ఇష్టమైన నామం. ఆ పలకగానే ఆయన ముఖ ఉల్లాసం అవుతుంది. ఆయన ఆనందించాడంటే
మనకు అంతకన్నా కావాల్సిందే ఉంది.
ఏముంది? ఒక్క చూపు అలా చూసినా, ఒక్క నవ్వు మనల్ని చూసి నవ్వినా చాలు కదండి. అది చేసేది గోవిందనామం.
లలిత సహస్రనామాల్లో చెప్తారు, అమ్మ ఓరకంటి చూపు పడితేనే చాలు జన్మధన్యం.
కంట
ఇంకా
అలాగే ఆ గోవిందుడి యొక్క కుళిర నోకుదలంటారు. చల్లని చూపులు ఒక్క చుక్క అలా మన మీద పడినా చాలు. దానికి కారణమయ్యేది ఈ గోవిందనామం.
అమ్మ ఇక్కడ మళ్ళీ కొంతమంది కాంట్రవర్సీగా అడుగుతారేమో నాకు తెలియదు కానీ, అంటే జనాల పర్సెప్షన్ మాట్లాడుతున్నా, గోవిందా అన్న నామమే చాలా పవర్ఫుల్లా?
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్‌లీ. భగవంతుడి కన్నా కూడా భగవన్నామం గొప్పది. ఎందుకంటే హ్మ్.
అంటే నేను అలా అడగట్లేదమ్మా. ఇప్పుడు గోవిందా అని మీరు చెప్పారు, ఈశ్వర అని తలవకూడదా?
హ్మ్.
ఎవరిదైనా తలవచ్చా? అంతే ప్రసిద్ధ.
ఎవరిదైనా తలవచ్చు. అయితే గోవింద నామానికున్న ప్రాశస్యం ఇది.
ఓహో!
ఈ గోవింద అంటే ఈ కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు. వరాహస్వామిని కూడా గోవిందుడుగా చెప్తారు. ఎలా అంటే గో అంటే భూమి అని ఒక అర్థం వస్తుంది. భూమిని ఎప్పుడు తన కోరల మీద వేంచేపు చేసుకున్నవాడు వరాహస్వామి కదా! కాబట్టి అలా వరాహస్వామిని తలుచుకున్నట్లు, గోవిందుడంటే కృష్ణుడిని తలుచుకున్నట్లు, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీనివాసుడిని తలుచుకున్నట్లు మన పాపాలన్నీ పోతాయిగా గోవిందుడిని తలిస్తే.
వెంకటేశ్వర్.
మనకు కావాల్సింది పాపాలు పోవడమే కదా! కలియుగంలో ఈజీగా పుణ్యం రావాలి అంటే పాపం పోతే ఆటోమేటిక్‌గా పుణ్యం కూడా వచ్చేస్తుంది. మందు వేసుకోగానే జ్వరము తగ్గిపోతుంది, ఆరోగ్యం వస్తుంది. రెండూ వస్తాయి. మళ్ళీ ఆరోగ్యం రావడానికి వేరే టాబ్లెట్ వేయనవసరంలా. ఒక టాబ్లెట్ వేసామంటే జ్వరము తగ్గిపోతుంది, ఆరోగ్యం వస్తుంది. అలాగే ఒక గోవిందనామం చెప్పామంటే పాపము పోతుంది, పుణ్యము వస్తుంది. Two birds at one shot. ఒక్కటే నామం గోవింద చాలు.
గోవింద. ఇది నామం అమ్మ. ఆ, గోవిందానా ఈశ్వరానా ఇది పక్కన పెడితే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తా. నేను దేవుడికి పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పుస్తకాలు చూసి శ్లోకాలు చదివేదాన్ని. ఖచ్చితంగా ఇప్పటికీ అంతే, నాకు నోటికి ఏది రాదు, కానీ చూసి చదవమంటే ఎంతైనా చదువుతాను.
హ్మ్.
బిగ్ బాస్కి వెళ్ళేటప్పుడు అయ్యో పుస్తకాలు తీసుకెళ్ళకూడదు, దేవుడి పుస్తకాలు, కుంకుమ, విభూది, ఇట్లా దేవుడికి సంబంధించి ఏవి తీసుకెళ్ళకూడదు.
అవును. ఆ! ఓకే.
మరి ఎలా దేవుణ్ణి ఎలా పూజ చేయాలి? ఫోటోలు గిటోలు ఏం ఉండవు. మరి ఎలా దేవుడికి రోజు దండం పెట్టుకోకపోతే ఏం తోచదు కదా, అదొక అలవాటు కదా, ఏదో వెలితి ఉంటుంది కదా అని చెప్పి ఇంట్లో ఇట్లా పెద్దవాళ్ళని అడిగితే ఒక గురువు గారిని ఇంట్లో ఫాలో అవుతాం.
హ్మ్. అవును. హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అదే చెప్పారు, మహాదేవ ఈ ఈ నామాన్ని రోజుకి వెయ్యి సార్లు చెప్పుకో, నీకు అదే శ్రీరామ రక్ష అని చెప్పి పంపించారు.
హ్మ్.
ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు, నేను ఫైనల్స్కి వెళ్ళే వరకు కూడా రోజుకి వెయ్యి సార్లు ఖచ్చితంగా మహాదేవ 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 అని అనుకునేదాన్ని.
ఓహ్! Very good.
అది నాకు చాలా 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 వర్కౌట్ అయింది.
హ్మ్.
ఆ మహాదేవుడే గోవిందుడు అవ్వచ్చు, గోవిందుడే మహాదేవుడు అవ్వచ్చు, ఎవరైనా ఒకటే దేవుడు తలుచుకోవడం,
అందుకే అన్నా, మన ఇష్టదైవం యొక్క నామం తీసుకొని ఏదో ఒక నామం, ఏదో ఒక నామం కలియుగంలో సుకరంగా తరించాలంటే నామ సంకీర్తనే.
ఏదో ఒక నామం. Got it.
ఆ ఏదో ఒక నామం తీసుకొని చెప్పొచ్చు. అది ఏ నామం అని పర్టిక్యులర్‌గా అడిగితే గనక గోవింద.
అడిగితే గోవింద.
అది తినకముందు, తాగకముందు అయితే ఇంకా విశేషం. ఏం తిన్నా, ఏం తాగినా గోవిందుడికి సమర్పించి. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు ఎందుకనాలో మీకు చెప్పాను ఒకసారి. పూతన సంహారం నుంచి.
అవును.
కాబట్టి ఏది తాగినా, ఏది తిన్నా భగవంతుడికి సమర్పించి తింటే మన యొక్క సమస్త పాపాలు తొలగిపోయి మనకి తిరిగిరాని లోకమైన మోక్షాన్ని కూడా చేరుకోవచ్చు.
ఏ పని చేసినా గోవిందా, తినక ముందు గోవిందా, తాగక ముందు గోవిందా, రోజంతా గోవిందా, గోవిందా గోవిందా.
గోవింద.
<laughs> సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.